హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సాయి యాదవ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చి మైసూర్ బొండా పుట్నాలు పల్లి చట్నీ అండి. సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఈరోజు మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశామండి. మరి అది ఎలా చేయాలనో చూద్దాం పదండి. ముందుగా పెరుగు పోసామండి. తర్వాత సాల్ట్ అండ్ సోడా లైట్, తర్వాత జీరా వేసామండి. జీరా మంచిదండి హెల్త్కు, డైజెషన్ పెంచుతుంది. అట్లనే ఆయిల్ పోసాము. ఆయిల్ పోసిన తర్వాత మొత్తం మిక్సింగ్ చేయాలండి. అది ఏదైతే పెరుగు, లైట్గా సోడా, సాల్ట్, జీరా ఇవన్నీ మంచిగా మిక్సింగ్ చేసి తర్వాత మైదా మేము 300 గ్రామ్స్ తీసుకున్నామండి. మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. కానీ ఇది ఉండలు కట్టకుండా మంచిగా కలపాలండి. మంచిగా కలిపి కలిపి మంచిగా చేయాలండి. గడ్డలు కట్టద్దు. వాటర్ కూడా ఎక్కువ పోయొద్దండి, ఎందుకంటే పల్సగా అవుతుంది. కాబట్టి మంచిగా మిక్సింగ్ చేసి మంచిగా కలపాలండి. లైట్గా వాటర్ యాడ్ చేసామండి. ఆ విధంగా మంచిగా మిక్సింగ్ చేసి పక్కకు పెట్టేసేయాలండి. ఒక 1 అవర్ అయితే ఖచ్చితంగా ఉంచాలండి పక్కకు. తర్వాత పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి కొద్దిగా ఆయిల్ పోసి వేడి చేయాలండి చట్నీ కోసం. పుట్నాలు పల్లి చట్నీ అండి. ఆ విధంగా వేడి చేసాము. వేడి చేసి మిక్సీలో తీసుకున్నామండి. అందులో తగినంత సాల్ట్, జీరా వేసి మంచిగా మిక్సీ పట్టాలండి. కొద్దిగా కచ్చపక్క అయిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టాలండి. సన్నం పట్టాలి. ఆ విధంగా అవుతుంది. ఆ విధంగా కాగానే తర్వాత మనం దాన్ని చిన్న స్టీల్ బొగోన్లోకి తీసుకుందామండి. ఆ స్టీల్ బొగోనిలో తీసుకొని పక్కకు పెట్టేసేద్దాం. ఎందుకంటే ఇది మనకు మైసూర్ బొండా కోసం తయారైన పుట్నాలు పల్లీల చట్నీ అండి. చాలా సూపర్ ఉంటుందండి. మార్నింగ్ చేసుకోవచ్చు లేదా ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి.
ఇడ్లీ అంటే కొద్దిగా వెనక ముందు అవుతారు పిల్లలు, కానీ బోండం అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఆయిల్ వేడైందండి. వేడి కాగానే ఆ విధంగా బోండం అది వేసే స్టైల్ ఉంటుందండి. ఇప్పుడు మనం ముంపకోడి ఆ విధంగా కాకుండా అది ఆ విధంగా వేయాలండి, రౌండ్గా వస్తుంది. నేను ఎప్పుడు కూడా వేయలే అండి, కానీ ఇది బోండం కోసం వేస్తున్నా అండి. చూడండి, నేను మంచిగా వేస్తున్నా అంటే కామెంట్ చేయండి, వేయకున్నా కామెంట్ చేయండి, నేర్చుకుంటా. చూడండి, ఆయిల్ లోపల ఏ విధంగా బోండాలు ఉబ్బుతున్నాయో. ఎందుకంటే అందులో మంచిగా మనం పెరుగేసాము అండ్ జీరా సోడా, లైట్గా సాల్ట్. ఈ విధంగా ఆయిల్లో ఉన్నప్పుడు కొద్దిగా బాయిల్ కాగానే తర్వాత మనం ఆ విధంగా అంటూ ఉండాలండి. మంచిగా కలర్లకు వస్తాయండి. ఈ విధంగా మనం బయట కొంటామండి, కానీ బయట క్వాలిటీ ఉండదండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా క్వాలిటీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఆ విధంగా మనము కొద్దిగా చిన్న మంట పెట్టి బోండాంని, ఆయిల్ హీటు తగ్గద్దండి, హీటు ఉండాలి మంచిగానే. ఆ విధంగా బోండం కలర్లకు వచ్చే వరకు ఉంచి, వచ్చిన తర్వాత ఆ విధంగా తీసేయాలండి. ఆ విధంగా బోండాలు మంచిగా కలర్లకు రాగానే కూడా అనొచ్చండి. మేము కలిపిన ఒక 1 అవర్
తరువాత వేసామండి. చాలా మంచిగా వచ్చాయి.
చాలా క్రిస్పీగా రుచిగా వచ్చినాయండి. ఇలా పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా చాలా రుచిగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూనే ఉంటాం. Thanks.